ఏపీ ఇంటర్ ఫలితాలు ఈ రోజు విడుదలయ్యాయి. శుక్రవారం ఉదయం 11 గంటలకు తాడేపల్లిలోని ఇంటర్ బోర్డు కార్యాలయంలో ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి సౌరభ్ గౌర్ ఇంటర్ ఫలితాలను విడుదల చేశారు. గుంటూరు నారాయణ విద్యా సంస్థల నుండి అత్యుత్తమ ఫలితాలు పొందడం గర్వకారణమని డీన్ శ్రీనివాసరావు, ప్రిన్సిపల్ రవికాంత్, ఏవో శ్రీనివాసరావు తెలిపారు. 466 అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలిపారు. 75% విద్యార్థులకు 450కి పైగా మార్కులు రావడంపై సంతోషం వ్యక్తం చేశారు.
సో గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇప్పుడే junior inter first year results వచ్చాయి, సెకండ్ ఇయర్ రిజల్ట్స్ వచ్చాయి. సో ఐపీ రిజల్ట్స్లో జూనియర్ ఇంటర్ అలానే సీనియర్ ఇంటర్లో స్టేట్ రిజల్ట్స్ కంటే కూడా చాలా బెటర్గా నారాయణ రిజల్ట్స్ వచ్చాయి. ఓవరాల్గా 92% పాస్ పర్సంటేజ్ వచ్చింది. సో ఈ 92% పాస్ పర్సంటేజ్ అనేది ఎవరికి కూడా సాధ్యం కాదండి, అంత పాస్ పర్సంటేజ్. దానికి కారణం ఏంటంటే మేజర్గా నారాయణ మెటీరియల్, అదేవిధంగా మేము ప్రాక్టీస్ చేసేటువంటి సిడిఎఫ్ అంటే concept definition formula, concept definition ఫార్ములాతో పాటు ఇంటర్మీడియట్ మెటీరియల్. సో వీటి వల్లనే సాధ్యమవుతుంది. దీంతోపాటు మా టీచర్స్ యొక్క కృషి, అలానే విద్యార్థుల యొక్క కృషి అన్నీ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఈరోజు యాక్చువల్గా 466 is the highest mark అండి గుంటూరు బ్రాంచెస్లో. అలానే 465, 464, 460, 460 తర్వాత కూడా కంటిన్యూస్గా ఆల్మోస్ట్ చాలామందికి కూడా 400 మార్కుల పైన రావడం జరిగింది. దాదాపు మా దగ్గర ఉండేటువంటి స్టూడెంట్స్లో 75% ఆఫ్ the స్టూడెంట్స్కి 450 మార్క్స్, 400 మార్క్స్ దాటిన వాళ్ళు ఉన్నారు. సో ఈ సక్సెస్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈ సక్సెస్ కారణమైనటువంటి మా టీచర్స్కి అలానే మా స్టూడెంట్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. Thank you.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు విడుదల చేసిన ఫలితాలు ఏదైతే ఉన్నాయో intermediate, junior inter, senior inter ఫలితాల్లో నారాయణ విద్యా సంస్థలు అత్యున్నతమైన ఫలితాలు సాధించినాయండి. టాప్ స్కోర్ అండి. అవుట్ ఆఫ్ 470కి 467 మార్క్స్ వచ్చినాయండి. దీనికి మెయిన్ నారాయణ సిస్టమ్ ఏదైతే ఉందో అది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి పిల్లలకి. వాళ్ళు చదివే విధానం కానీ, అట్ the same times మేము కండక్ట్ చేస్తున్న వీకెండ్ ఎగ్జామ్స్ కానీ, వాళ్ళకి ఇచ్చే అనాలిసిస్ కానీ అవన్నీ కూడా చాలా హెల్ప్ఫుల్ అయినాయండి. ఈ టాప్ స్కోర్ రావడానికి మెయిన్ ఎజెండా వచ్చేసి Narayana educational system, at the same time మా అధ్యాపకుల యొక్క కృషి, విద్యార్థుల యొక్క పట్టుదల, దీని అంతటి కారణంగా ఈ అత్యున్నతమైన ఫలితాలు రావడానికి ఏకైక నిదర్శనం అండి. ఆల్వేస్ చూస్ నారాయణ అండి. Thank you అండి.
కళాశాల అమరావతి భవన్ ఏవో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ వి శ్రీనివాసరావుని. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి first year, second year intermediate ఫలితాల్లో మా కళాశాల నారాయణ విద్యా సంస్థల నుంచి అత్యున్నత ఫలితాలు అనేటువంటి వాటిని పొందడం జరిగింది. దానికి ప్రధాన కారణం నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నటువంటి మా మెటీరియల్, అదేవిధంగా మా అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థుల యొక్క కృషి ఫలితంగా ఈనాడు అత్యున్నత ఫలితాలను సాధించడం అనేటువంటి జరిగింది.
ఇదే విధంగా మేము జరగబోయేటువంటి జేఈ మెయిన్స్లో కానీ అడ్వాన్స్లో కానీ మంచి ఫలితాలను సాధించే విధంగా మా అధ్యాపకులందరూ కూడా కృషి చేసి మా విద్యార్థుల్ని తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తామని చెప్పని ఎప్పుడూ కూడా తల్లిదండ్రులకు విజ్ఞప్తి ఏంటంటే, నారాయణ విద్యా సంస్థలు మీ పిల్లల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దటంలో ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్లోను భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో కూడా ముందంజలో ఉందని చెప్పి తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. మా మీద నమ్మకంతో మీ యొక్క బిడ్డల్ని ఇక్కడ చేర్చినందుకు వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలను అందించామని చెప్పని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఈ అందరూ కూడా తల్లిదండ్రులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you one and all.
అందరికీ నమస్కారం. నా పేరు ఆదిత్య. నేను నారాయణ విద్యా సంస్థల్లో చదువుకుంటున్నాను. నాకు ఇంటర్మీడియట్ పరీక్షల్లో చాలా మంచి మార్కులు వచ్చాయి. ఇక్కడ మాకు ఉన్న టీచర్స్ మాకు ఇచ్చిన గైడెన్స్ వల్ల, మాకు ఇచ్చిన మెటీరియల్స్ వల్ల నాకెంతో ఉపయోగమైంది. ఎగ్జామ్స్ ఎంతో చక్కగా రాయగలిగాను. నారాయణ విద్యా సంస్థల్లో చదువుకున్న వారు మంచి మార్కులు తెచ్చుకోగలరు. నాకు వచ్చిన మార్కులకి నాకు ఎంతో ఆనందంగా ఉంది. మెయిన్స్ పరీక్షల్లో క్వాలిఫై అయ్యి ఐఐటీల్లో సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మంచి ఉద్యోగంలో చేరాలనుకుంటున్నాను. దీనికి మా టీచర్స్ యొక్క సహకారం ఎంతో కావాలి. వారు నాకు జూనియర్ ఇంటర్లో సహకరించిన విధంగానే సీనియర్ ఇంటర్లో కూడా సహకరిస్తారని అనుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను నా టీచర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు తన్మయ్. నేను నారాయణ విద్యా సంస్థలో చదువుతున్నాను. ఫస్ట్ ఇయర్ నా ఇంటర్ ఎగ్జామ్స్లో నాకు చాలా మంచి మార్క్స్ వచ్చాయి. అందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ మార్క్స్ రావడం కోసం చాలా నా టీచర్స్ అందరూ కష్టపడ్డారు. సెకండ్ ఇయర్లో కూడా మంచిగా చదువుకొని జేఈ క్వాలిఫై అయ్యి ఒక మంచి ఎన్ఐటీలో సీట్ తెచ్చుకోవాలనుకుంటున్నాను. అందుకు మా టీచర్స్ అందరూ చాలా సహకరిస్తారని అనుకుంటున్నాను.
నా పేరు అమృతవర్షిణి. నేను ఈ ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్లో బాగా మంచి మార్క్స్ తెచ్చుకున్నందుకు కారణం నా నారాయణ టీచర్స్ లెక్చరర్స్ నాకు సహకరించారు. వాళ్ళు ఇచ్చిన మెటీరియల్ చాలా బాగుండడంతో, వాళ్ళు సహకరించడంతో నేను మంచి మార్క్స్ తెచ్చుకున్నానని చెప్పగలను. నేను ఆ తర్వాత జేఈ మెయిన్స్ అండ్ అడ్వాన్స్లో క్వాలిఫై అయ్యి ఐఐటీలో సీట్ తెచ్చుకొని నా నారాయణ పరువు నిలబెట్టాలి అనుకుంటున్నాను. ఇందు కారణంగా నేను నా లెక్చరర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదములు చెప్పుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు అమృత. నేను నారాయణ విద్యా సంస్థలో చదువుతున్నాను. నాకు మంచి మార్కులు వచ్చాయి. ఈ విద్యా సంస్థ వల్ల నేను ఎన్నో విషయాలు తెలుసుకున్నాను. వీళ్ళు ఇచ్చిన మెటీరియల్, చెప్పిన పాఠాలు, మా మీద పెట్టిన కాన్సన్ట్రేషన్, మాకు వాళ్ళు చెప్పిన విధానం వల్ల నేను మంచి మార్కులు సాధించాను. ఈ సంస్థలో చదివిన పిల్లలకి మంచి మార్కులు వస్తాయి. వీళ్ళు చెప్పే పాఠాలు వింటూ, వీళ్ళు ఇచ్చిన మెటీరియల్ చదివితే మంచి మార్కులు వస్తాయి. మేము ఇలాగే మంచి మార్కులు తెచ్చుకుంటూ ఈ సంస్థకి పేరు.